వినాయక నిమజ్జనంపై వివాదం కొనసాగుతోంది. లాస్ట్ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా నిమజ్జనం ఉంటుందని భాగ్యనగర ఉత్సవ సమితి చెప్తోంది. అయితే పీఓపీ విగ్రహాలు నిమజ్జనం చేయకూడదని హైకోర్టు కూడా చెప్పలేదంటోంది సమితి. మట్టి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల నిమజ్జనానికి వేరు వేరు ఏర్పాట్లు చేయాలంటోంది సమితి. విగ్రహాల నిమజ్జనంపై ఆంక్షలు విధిస్తూ హుస్సేన్ సాగర్లో ఇప్పటికే బ్యానర్లు కూడా కట్టారు. హైకోర్టు తీర్పును కూడా ప్రస్తావించింది జిహెచ్ఎంసీ అలాగే హైదరాబాద్ పోలీసులు. 2021లో తీర్పు కొనసాగుతుందని ఆదేశాలిచ్చింది హైకోర్టు. గంగమ్మ సన్నిధికి విఘ్ననాథుడు తరలి వెళ్లేందుకు సమయం ఆసన్నమవుతున్న వేళ నిమజ్జనంపై ఇప్పుడు వివాదం నెలకొంది. హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పిన ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడంతో ఇప్పుడు వెనక్కి తగ్గింది. హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనానికి అనుమతి లేదని చెప్తూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. విగ్రహాల నిమజ్జనం నిర్వహించే చోట పెద్ద పెద్ద ఇనుప కంచెలు కూడా ఏర్పాటు చేశారు. నిమజ్జనం విషయంలో అనవసర గందరగోళం సృష్టిస్తున్నారని భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి తెలిపింది. 2021లో హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఎక్కడా కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు నిమజ్జనం చేయకూడదు అన్న నిబంధన లేదని ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి ప్రముఖ న్యాయవాది రాజవర్ధన్ రెడ్డి తెలిపారు.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి 20 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మట్టి విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల నిమజ్జనానికి వేరువేరుగా ఏర్పాట్లు చేయాలని హైకోర్టు ఆదేశించిందని ఆయన TV9తో చెప్పారు.
2021లో హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పులో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి పిఓపి విగ్రహాలు ఎక్కడా కూడా నిమజ్జనం చేయకూడదు అనేటటువంటి యొక్క నిషేధం లేదు. అయితే 2021లో హైకోర్టు ఇచ్చినటువంటి ఒక గైడ్ లైన్స్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాలు, మట్టితో చేసినటువంటి విగ్రహాలు వీటికి విడివిడిగా కొన్ని ఏర్పాట్లు చేసి దాని ప్రకారంగా నిమజ్జనం గవర్నమెంటు చేయించాలనేటటువంటి ఒక డైరెక్షన్ ఉంది. దాని మీద అప్పుడున్నటువంటి ఒక గవర్నమెంటు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చేశారంటే 1 ఇయర్ రిలాక్సేషన్ ఇస్తూ నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ గైడ్లైన్స్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు. అట్లాగే ఏవైతే విగ్రహాలను తయారు చేసేటటువంటి సంస్థ ఉందో వాళ్ళు కూడా ఒక రిట్ పిటిషన్ వేశారు. ఈ రకంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను చేయటం అనేటటువంటిది ఆపకూడదని. దానికి ఈ మ్యానుఫ్యాక్చరర్స్కు అనుకూలంగా ఇంట్రీమ్ ఆర్డర్స్ హైకోర్టు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే పిఓపి విగ్రహాలు ఏవైతున్నాయో వాటి మీద ఎలాంటి నిషేధము లేదు. రెండవది, వాటి నిమజ్జనం మీద కూడా నిషేధం లేదు. కానీ గవర్నమెంటు ఈ పిఓపి విగ్రహాలను, మట్టి విగ్రహాలను వేరువేరుగా వాటిని నిమజ్జనం చేసేటువంటి ఏర్పాట్లు చేయాలి. It is for the government to take steps.
గతేడాది నిమజ్జనం ఎలా జరిగిందో ఈసారి కూడా అలాగే జరుగుతుందని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్పష్టం చేసింది. ఈ విషయంలో భక్తులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వెల్లడించింది. చాలా చోట్ల మట్టి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. అన్ని విగ్రహాలకి రంగులు వేస్తూ ఉండడంతో ఏది మట్టితో ఏది ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహం తెలుసుకోవడం కష్టమని రాజవర్ధన్ రెడ్డి అన్నారు.
అనేటటువంటిది యథాతథిగా 22లో 23లో జరిగిందో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందని చెప్పేసి మేము భక్తులకు నివేదించుకుంటున్నాం. గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండింది. అది చాలా ముందుగా వాళ్ళు దాన్ని ప్లాన్ చేయాలి. ఇప్పుడు కూడా వాళ్ళు ప్లాన్ చేయాలి. It is for the government to take certain steps as per the guidelines. Government ఆ స్టెప్స్ తీసుకోకపోతే వాళ్ళు దానికి ఆన్సరబుల్ అవుతారు. కానీ నిమజ్జనం మాత్రం జరుగుతుంది. ఇది కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, మేము కూడా దాదాపుగా 21 తర్వాత ఈ గైడ్లైన్స్ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఈ గైడ్లైన్స్ను సమర్థించిన తర్వాత we are also educating the Hindus devotees. మట్టి విగ్రహాలకు పొమ్మని చెప్తున్నాము. మట్టి విగ్రహాలు దాదాపుగా ఇళ్ళ అన్నిట్లో కూడా, అంటే డొమెస్టిక్గా ఇండ్లలో ఏదైతే పూజ చేసుకుంటున్నారో ఇవన్నీ కూడా మట్టి విగ్రహాలకు వెళ్ళాయి. అట్లాగే కొంత ఎత్తు తక్కువ ఉన్నటువంటి విగ్రహాలు కూడా మట్టి విగ్రహాలు చేస్తున్నారు, మట్టి విగ్రహాలు కూడా అమ్ముతున్నారు. Now it is very difficult at this stage to identify which is mud and which is POP. ఎందుకంటే అన్నిటికీ కూడా కలర్స్ వేస్తారు. ధూల్పేటలో మట్టి విగ్రహాలు చేస్తున్నారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడా చేస్తున్నారు. కానీ ఈ 11th అవర్లో నిమజ్జనానికి పోయే ముందు ఏది మట్టి విగ్రహము ఏది పిఓపి అనేటటువంటిది నిర్ధారించడం చాలా కష్టం.
హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయాల్సిందేనని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి డిమాండ్ చేస్తోంది. సమితి సభ్యులు ట్యాంక్ బండ్ పై చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. గందరగోళానికి తెరదించి నిమజ్జన ఏర్పాట్లు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనాలపై హైకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. 2021 విధి విధానాలను పాటించాలంటూ కూడా సూచించింది. ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాము. ప్రధానంగా 2021 ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించి అంటే ఏవైతే ఆ విధి విధానాలు ఉన్నాయో అది ట్యాంక్ బండ్ లో ఉన్నటువంటి, అంటే మనం చూస్తున్నటువంటి హుస్సేన్ సాగర్ లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారయ్యేటటువంటి వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయకూడదంటూ కూడా అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని జిహెచ్ఎంసీ, అంతేకాకుండా హెచ్ఎండిఏతో పాటు నగర పోలీసులకు కోర్టు ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు తాత్కాలిక చీఫ్ గా ఉన్నటువంటి వారు ఈ తీర్పును వెల్లడించడం జరిగింది. ఆ తర్వాత వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కు సంబంధించి నిమజ్జనం చేయాలంటే సపరేట్ ఏర్పాట్లు చేయాలి. అంతేకాకుండా మట్టి విగ్రహాలు మాత్రమే ఏవైతే మనం చూస్తున్నటువంటి అటు సంజీవయ్య పార్క్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్, అంతేకాకుండా నెక్లెస్ రోడ్లో వేసేందుకు కూడా వెసులుబాటును కల్పించింది. అదేవిధంగా ఇప్పుడు కూడా 2021 విధి విధానాలను పాటించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే హుసేన్ సాగర్ ను రక్షించుకునే విధంగా ఇప్పటికే ఆల్రెడీ కలుషితమై ఉంది, ఇంకా మరింత కలుషితం అవ్వకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈ తీర్పును వెలువడించినట్టుగా కూడా అప్పటికే హైకోర్టు సూచించింది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి బ్యానర్ కూడా చూస్తున్నాము. గౌరవ హైకోర్టు ఆదేశాల అనుసారము ట్యాంక్ బండ్ పై ఎలాంటి గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదంటూ కూడా హైదరాబాద్ సిటీ నుంచి కమిషనర్ ఆఫ్ జిహెచ్ఎంసీ నుంచి ఈ యొక్క బ్యానర్ ని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ ఏదైతే ఉందో ఈ ట్యాంక్ బండ్ మీద ఈ యొక్క గణేష్ పిఓపికి సంబంధించినవి నిమజ్జనాలు జరగకూడదు, అట్ the same time ఎలాంటి విగ్రహాల నిమజ్జనాలు ఇక్కడ జరగకూడదు అనేది పర్టికులర్ గా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ విధంగా ముఖ్య గమనికని ఆ బ్యానర్ ని పెట్టడం జరిగింది. అయితే ప్రధానంగా ఏవైతే మట్టి విగ్రహాలు ఉంటాయో అవి మాత్రమే మనం చూస్తున్నటువంటి ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, నెక్లెస్ రోడ్, సంజీవయ్య పార్క్ ఆ ప్లేసులలో చేసుకునేందుకు ఇప్పటికే క్రైన్స్ ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి.
ట్యాంక్ బండ్ మీద కానివ్వండి, ఇంకా ఎక్కడైనా కానీ కోర్టు చెప్పలేదు ఇక్కడ నిమజ్జనం చేయొద్దన్నటువంటిది. ఈ గందరగోళాన్ని ప్రజల మధ్యకి తీసుకొస్తున్నారు కొంతమంది సో కాల్డ్ వాళ్ళు. ఏందనంటే పర్యావరణవేత్తలు అన్నటువంటి ఒక ఆలోచనతోని గణేష్ ఉత్సవాలు వచ్చేటప్పుడే వీళ్ళు మీడియాలో ఎక్స్పోజ్ అవ్వాలన్నటువంటి ఆలోచనతోనే వస్తారు తప్పితే సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు ఎక్కడ కూడా కనబడరు. అంటే ప్రభుత్వాన్ని, కోర్టుని తప్పుదోవ పట్టించాలన్నటువంటి ఒక ఆలోచన తప్పితే గణేష్ ఉత్సవాల్ని ఏ విధంగా వీళ్ళు అణిచివేయాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళే. కానీ ఇవాళ ప్రపంచం మొత్తం కూడా భాగ్యనగరం వైపు చూస్తూ ఉన్నది. ఉత్సవాలు ఇంత ఘనంగా నడుస్తూ ఉన్నాయి. ప్రపంచం నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈ యొక్క సామూహిక నిమజ్జనంలో పాల్గొనడానికి విచ్చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం యొక్క బాధ్యత అక్కడ నిమజ్జనం కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఆ ఏర్పాట్లు చేయాలన్నటువంటిది స్పష్టమైనటువంటిది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు.
నిమజ్జనం అనేది ఖచ్చితంగా అదే రీతిలో 2023లో ఏ విధంగా అయితే జరిగిందో అదే రీతిలో జరుగుతుంది అంటూ కూడా భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ శివకుమార్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.